Hi friends, welcome back to our channel. Friends, upcoming రివ్యూలో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా మరి కార్తీక్ డెలివరీ బాయ్గా మారాడా? దీప వంట మనిషిగా మారిందా? వీళ్ళిద్దరి బాధ వర్ణనాతీతం. అసలు కార్తీక్ ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చిందో తెలుసా? కష తీర్చుకుంటున్న జ్యోత్స్న. మరి జ్యోత్స్న మరి దీప కార్తీక్లకి ముందు ముందు మంచి రోజులు రావాలని కోరుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇక ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే దీప జోని చీపురు కట్టతో బెదిరించి పంపించేశాక జో బావ ఎక్కడికి వెళ్ళాడో చూడాలి అని ఫాలో అవుతుంది. కార్తీక్ ఒక చోట ఆటోలో ఎక్కుతూ కనిపిస్తే ఆ వెనక ఫాలో అవుతుంది. ఇక కార్తీక్ ఏ హోటల్కి వెళ్ళి ఎక్కడ జాబ్కి ట్రై చేస్తున్నా సరే జ్యోత్స్న వాళ్ళకి కాల్ చేసి అతడికి జాబ్ ఇవ్వొద్దని చెప్పినట్టుగానే మనకి కనిపిస్తూ ఉంటుంది. వాళ్ళు రిజెక్ట్ చేయగానే జ్యోత్స్న రాక్షసానందంతో నవ్వుకునేది. ఇక అదే బాధతో కార్తీక్ ఇంటికి వెళ్ళాడు. అప్పటికే శౌర్యకు కాంచన అన్నం తినిపిస్తూ ఉంటే దీప వాళ్ళ దగ్గరే ఉంటుంది. ఇక కార్తీక్ అసహనాన్ని గమనించిన దీప కార్తీక్ వెనకే వెళ్ళి ఏం జరిగింది బాబు అని ఆరా తీస్తుంది. ఇక కార్తీక్ బాధగా నాకు ఏ జాబు రాలేదు అని జరిగింది మొత్తం దీపకి చెప్తాడు. అంతా విన్న దీపకి అనుమానం వస్తుంది. నేను వెళ్ళిన ప్రతి చోట నన్ను బాగా గౌరవించారు, జాబ్ ఇస్తామని ఒప్పుకునేవాళ్ళు. తీరా జాబ్కి ఫామ్ ఫిల్ చేస్తుండగా ఆల్రెడీ మీరు అప్లై చేస్తున్న జాబ్లు తీరా జాబ్కి ఫామ్ ఫిల్ చేస్తుండగా ఆల్రెడీ మీరు అప్లై చేస్తున్న జాబ్లు ఫిల్ అయిపోయాయని చెప్పి నన్ను పంపించేస్తున్నారు. ఇది ఎవరో కావాలని చేసినట్లు అనిపించింది, కానీ నన్ను ఫాలో అవుతారు అంటాడు కార్తీక్. దాంతో దీపకు అనుమానం వస్తుంది. ఒకవేళ కార్తీక్ బాబు వెళ్ళిన చోటుకే జ్యోత్స్న వెళ్ళింది కదా, తనే ఏదైనా చేసి ఉంటుందా అనుకుంటుంది. కానీ అదే విషయం కార్తీక్కి చెప్ప. ఇక మరునాడు ఉదయాన్నే కార్తీక్ టీ తాగుతుంటే ఒక ఫోన్ వస్తుంది. కార్తీక్ గారేనా? మీరు జాబ్ కోసం ప్రయత్నిస్తున్నారని తెలిసింది. మీ కంపెనీలో మీకు జాబ్ సిద్ధంగా ఉంది. మీరు వచ్చి మా బాస్తో మాట్లాడితే సరిపోతుంది అని చెప్పి అవతల వ్యక్తి అనటంతో దాంతో కార్తీక్ ఆనందంగా ఆ అడ్రస్కి వెళ్తాడు. అక్కడ శ్రీధర్ ఉంటాడు. గుర్తుపట్టావా? నీకు బయట ఎక్కడో జాబ్ చేయాల్సిన పనేంటి అంటూ సర్ది చెప్పి ప్రయత్నం చేస్తాడు. అయితే కార్తీక్ తగ్గేదే లేదంటూ ఇంత మోసం చేసి నన్ను ఇక్కడికి దాకా నువ్వు తెప్పించావు అని తెలియకుండా రప్పించావంటే నా జాబ్స్ అన్నీ పోగొట్టింది నువ్వేనా అని మాట అంటాడు అనుమానంగా.
లేదు, నాకు వాటికి ఏ సంబంధం లేదు, అది నా పని కాదు అంటాడు శ్రీధర్. అంటే నా జాబ్స్ పోగొట్టింది ఎవరో నీకు తెలుసన్నమాట అంటాడు కార్తీక్. నాకు నిజం తెలియదురా, నీకు జాబ్ ఇవ్వాలని పిలిచాను అంటాడు శ్రీధర్ చాలా నమ్మకంగా. దాంతో కార్తీక్ నీ జాబు నాకేం అవసరం లేదు అంటూ వెనుతిరిగి వెళ్ళిపోతూ ఉంటాడు. రేయ్, జాబ్ సంపాదించడం అంత ఈజీ కాదు, నీకు అంత సత్తా ఉంటే 24 గంటల్లో జాబ్ సంపాదించి చూపించు అంటూ ఛాలెంజ్ విసురుతాడు ఇంకా శ్రీధర్. దాంతో మన బాబు ఆవేశంగా వెనక్కి వెళ్ళి శ్రీధర్ కళ్ళ చూస్తూ, అవును 24 అవర్స్లో కాదు గంటలో జాబ్ సంపాదిస్తా, అవసరమే లేదు, జాబే కావాలంటే గంటలో సంపాదిస్తాను, చూస్తూ ఉండు, గుడ్ బై అని కార్తీక్ ఆవేశంగా అక్కడి నుంచి వచ్చేస్తాడు. ఇంకా ఇదిలా ఉండగా దీప జాబ్ వెతుక్కుంటూ ఒక పెద్దింటికి వెళ్ళి ఓ మోతుబరి భార్యతో వంట పని చేస్తానని చెప్పి నాకు జాబ్ ఇవ్వండి అడుగుతుంది. ఇక ఆమె, నువ్వు వంట ఎలా చేస్తావో చూడాలి కదా, మొదట వెళ్ళి సాంబారు ఒక కూర వండు, ఎలా చేస్తున్నానో చూస్తాను. అవును నీ మొగుడేం చేస్తాడు, వాడెలాంటివాడు అంటూ కాస్త అగౌరవంగా మాట్లాడుతుంది. అమ్మా మీరట్లా మాట్లాడకండి అమ్మా, ఆయనకు నేను చాలా గౌరవిస్తాను, ఆయన పెద్ద చదివి చదువుకున్నారు, జాబ్ కోసం ప్రయత్నిస్తున్నారు అని చెప్పి అంటుంది. సరేలే వెళ్ళి వంట చెయ్యి అంటుంది ఆ ఓనర్. ఇక దీప ఇంట్లోకి వెళ్ళి కూరగాయలు లేవని తిరిగి ఆమె దగ్గరికి వెళ్ళి చెప్తుంది. వంటింట్లో ఎక్కడ చూశాను, ఫ్రిడ్జ్లో కూడా లేవమ్మా, ఇంకెక్కడైనా పెడతా, ఎక్కడ చూసినా కనిపించటం లేదు అని చెప్పి అడుగుతుంది. అంతే కదా, ఉండు కూరగాయలు వస్తాయి అని చెప్పేసి ఇంకా అంటుంది ఓనరు. పక్కనే తిరుమలరావు గారి సూపర్ మార్కెట్ ఉంది, నేను ఆల్రెడీ చెప్పాను, కాసేపట్లో తెస్తారు అంటుంది ఆ ఓనర్. సరే అమ్మా అని దీప వెళ్ళి వంట చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో కాలింగ్ బెల్ మోగుతుంది. ఇంకా కాలింగ్ బెల్ మోగుతుంటే అసలు చప్పుడు చేయకుండా ఓనర్ అలానే కూర్చుంటుంది, కనీసం డోర్ ఓపెన్ చేయాలనే జ్ఞానం కూడా లేకుండా. ఇంకా దీప లోపల వంటకి అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటే దీప దీప అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఏంటమ్మా అని చెప్పేసి రాగానే, ఇందాకడి నుంచి బెల్లు మోగుతుంది, నీ చెవులకి వినిపించటం లేదా అని చెప్పి అడుగుతుంది. అయ్యో వినిపించలేదమ్మా వంటింట్లోకి అని చెప్పా కదా, వెళ్ళి ఎవరో కొడుతున్నారు చూడు అని చెప్పి అనగానే సరే అని చెప్పి దీప వెళ్ళి వంట చేసుకుంటూ ఉండగా వెళ్ళి కాలింగ్ బెల్ తీసి చూస్తుంది. దీప సరుకులు వచ్చినట్లు ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంకా తలుపు తీసి చూస్తే ఆ సూపర్ మార్కెట్ నుంచి బాయ్ లాగా కార్తీక్ బాబు ఆ ఇంటికి కావాల్సిన సరుకులను తెస్తాడు. ఇంకా దీప కార్తీక్ని చూసి బిత్తరపోతుంది. వాళ్ళిద్దరూ భార్యాభర్తలన్న విషయం తెలియకుండా ఆవిడ దగ్గర జాగ్రత్త పడతాడు కార్తీక్. ఇంతకీ కార్తీక్ తండ్రి దగ్గర తలెగరేసి గంటలో సంపాదించిన జాబ్ ఏంటంటే సూపర్ మార్కెట్లో డెలివరీ బాయ్ కింద జాబ్ సంపాదించాడు. అందుకే భార్య దగ్గర కూడా ఆ కాయగూరలు తీసుకొచ్చి ఇంకా దీప ఎక్కడ గుర్తుపట్టి మళ్ళా అడుగుతుందేమోనని ఇంకా ఏం మాట్లాడకుండా సైగ చేస్తాడు. ఇంకా ఇంటి ఓనర్ అమ్మ మాత్రం దిట్టంగా కాలు మీద కాలేసుకుని ఫోన్ చూసుకుంటూ మెడలో బంగారు గొలుసులు అన్నీ వేసుకుని దీపను వంట మనిషిగా, కార్తీక్ బాబుని ఒక సూపర్ మార్కెట్ బాయ్గా చూడటం మనకి చాలా ఇదిగా అనిపిస్తుంది. ఇంకా దీప అన్ని వస్తువులు వచ్చాయో లేదో చెక్ చేసుకోమని చెప్తూ ఉంటాడు. సరేనండి, మాకు తెలుసు అన్నీ వస్తాయి, మాకు నమ్మకం ఉంది అంటుంది దీప. అదేంటి నీకు నమ్మకం ఉండడం ఏంటి, ఇలాంటి వాళ్ళు చాలామంది సరుకులని మిస్ చేసేస్తూ ఉంటారు, అన్నీ జాగ్రత్తగా ఆయన ఉన్నప్పుడే చెక్ చేసుకో అని చెప్పేసి అంటుంది. ఇంకా సరే అని చెప్పేసి అన్నీ కూడా చెక్ చేస్తుంది. ఇంకా కార్తీక్ డెలివరీ అయిన తర్వాత అమౌంట్ పే చేసిన తర్వాత అక్కడి నుంచి వెళ్తుంటే దీప కంట్లో కన్నీళ్ళు కనిపిస్తూ ఉంటాయి. ఎన్ని కష్టాలు వచ్చాయి కార్తీక్ బాబు మీకు, నన్ను చేసుకోబట్టే కదా హాయిగా పెద్ద హోటల్ రెస్టారెంట్స్లో సీఈఓగా చేయాల్సిన మీరు ఇలా డెలివరీ బాయ్గా చేస్తుంటే నాకు తల ప్రాణం తల కొట్టేసినట్టు అవుతుంది. ఏం చేయాలి కార్తీక్ బాబు మీకోసం అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా లోపలికి వెళ్ళి వంటింట్లో హడావిడిగా పాపం మైండ్ ఒక చోట వంట ఒక చోట చేస్తూ ఉంటుంది. కానీ ఇంకా కార్తీక్ అనవసరంగా దీప కంటే పడ్డాను, ఇంటికి వెళ్తే దీప ఎంత పెద్ద గొడవ చేస్తుందో, కానీ తప్పదు ఉద్యోగం సంపాదించాలి, అప్పటి వరకన్నా ఈ చిన్న చిన్న ఉద్యోగమైనా చేయాలి అనుకుంటాడు. ఇంకా దీపకి కార్తీక్కి ముందు ముందు మంచి రోజులు రావాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching. Hi friends.